Hi friends, welcome back to village lifestyle with Hemanth. ఈరోజు ఏంటంటే అందరికి ముందుగా happy happy new year friends.
Happy new year friends.
నేనైతే బాగా అయితే కేక్ అయితే కట్ చేసా
Advance happy new year friends అందరికీ.
చూడండి. అలాగే మా బట్టలు ఎలా ఉన్నాయో మీరైతే చూడగలరు.
లైక్ చేసి షేర్ చేయండి.
చూడండి మా తమ్ముడు బట్టలు అండి. చూడండి బట్టలు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్, ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి
వేడి వేడి అన్నంలోకి చికెన్, అలాగే ఆనియన్స్, లెమన్.
వేడి వేడి అన్నంలోకి చికెను, అలాగే మనకు
నేనైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఇలాంటి టేస్ట్ అయితే కాదు, టేస్ట్ అయితే రాదనమాట,
ఒక ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకుంటే
టేస్ట్ అయితే వస్తుంది. మీరు నేర్చుకో.
దీనిలో కలర్ఫుల్ లేదు ఫ్రెండ్స్. అయితే అందులో అన్నంలో ఒక ఉల్లి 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 ఉల్లిపాయ, అలాగే చికెన్ ముక్క పెట్టుకొని తిందాం ఒకసారి.
చూడండి, వేడి వేడి అన్నంలోకి అంత చికెన్ ముక్క, అలాగే ఉల్లిగడ్డ, కొద్దిగా నిమ్మకాయ కూడా పిండాను.
అలాగే నిమ్మకాయ చూద్దాం. నేను నేను కలర్ఫుల్ రాలే, నా అవసరం చూడు కలర్ఫుల్. ఇది ఫ్రెండ్స్ ముక్క అనమాట, ఇది చిన్న ముక్క అన్నం.
మనం కలుపుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, అట్టే.
అలాగే ఫ్రెండ్స్, అలాగే ఆనియన్ చికెన్ ముక్క అన్నంలోకి అయితే కొంచెం అయితే లెమన్ అయితే కలిపేద్దాం. తిందాం, చూడదాం. చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా.
தூங்க வச்சானே.
ஊரில் கண்டதுமில்ல யாரும் ஒன்னாட்டம் வாரி வந்ததுமில்ல இந்த யாரும் ஒன்னாட்டம்.